అందరికీ నమస్తే. Welcome to V D S triple seven Telugu news. భారతీయ స్టార్ బ్యాడ్మింటన్ క్రీడాకారిణి పూసర్ల వెంకట సింధు సతీ సమేతంగా విజయవాడ కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతంపై వెలసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ వారిని దర్శించుకుని అమ్మవారి కృపా కటాక్షాలు పొందారు. అమ్మవారిని దర్శించుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని, పెళ్లైన మొట్టమొదటిసారిగా విజయవాడ విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో అదృష్టమని మీడియాకు వెల్లడించారు.
పాలయసి పాలయసి యింయం పాలయసి ధర్మం ధర్మం పాలయసి యింయం పాలయసి ధర్మం పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం త్వం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం త్వం త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా ధృత్యా త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన నియమేన చ సవైరాఘవ శార్దూల ధర్మస్వామభిరక్షతు. జ్ఞానినామపి చేతాంసి దేవీ భగవతీ హి సా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖభయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ సదా ప్రయుక్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ధాన్యం ధనం పశుం పునర్దర్శన యోగ్యతా ప్రాప్తిరస్తు.
అన్నా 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 నేను చేస్తున్నా.
మనకు ఎవరైతే పల్లకి సేవ వెనకాల వాళ్ళు చేసుకున్న వాళ్ళు ముందు పూజ చేస్తారు. వాళ్ళు పల్లకి సేవ
చెప్పండి.
ఇవాళ కనకదుర్గమ్మ ఆ, టెంపుల్కి రావడం జరిగిందండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నాము. ఆ, చాలా బాగా జరిగింది దర్శనం. ఆ, నేను విజయవాడ నేషనల్స్కి వచ్చాను. అలాగే సరే అని చెప్పి మా పెళ్లి రోజున ఇక్కడికి రావడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. అలాగే ఆ, బాగా దర్శనం జరిగింది. అమ్మ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను.